నమస్తే అండి. ఈరోజు వీడియో ఏంటంటే వర్షాకాలంలో పండించుకునే కూరగాయల కోసం మనం జూన్ నెల సెకండ్ వీక్లో విత్తనాలు పెట్టుకున్నాం కదా. అంటే కరెక్ట్గా ఎనిమిది రోజులు అవుతుందండి ఈ రోజుకి. మనం పెట్టుకున్న విత్తనాలు ఎలా వచ్చాయి ఏంటి అని ఆ update ని మీకు ఈరోజు షేర్ చేయబోతున్నాను. అయితే ఇప్పటి వరకు మనం విత్తనాలు పెట్టుకున్నాం కదా, ఎనిమిది రోజులు అవుతుంది అన్నాం కదా. చాలా వరకు మనం పెట్టుకున్న అన్ని రకాల విత్తనాలు కూడా జర్మినేట్ అవుతాయండి. ఎక్కడన్నా కొన్ని జర్మినేట్ అవ్వలేదు అనుకుంటే వెంటనే మనం ఈ టైంలో మళ్ళీ పక్కనే దానికి సంబంధించిన విత్తనాలు అవి పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా అంటే ఫస్ట్ పెట్టుకున్న విత్తనాలు అవి కూడా మనకి హార్వెస్ట్లు తీసుకునేటప్పుడు కలుస్తాయి అన్నమాట. లేదంటే టైం వేస్ట్ అయిపోతుంది. కొన్ని కంటైనర్స్లో ఒకటి లేదా రెండు అలా లే అంటే ఒక ఐదారు విత్తనాల వరకు పెట్టుకుంటే ఒక్కొక్క కొన్ని రకాలు ఒక్కొక్కటే మొలకెత్తినాయి అనమాట. అలాంటప్పుడు దాని పక్కనే మళ్ళీ మనం దానికి సంబంధించిన విత్తనాలు అవి ఈ టైంలో పెట్టేసుకోవాలి. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ఇంతకు ముందు పెట్టిన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే థర్మాకోల్ బాక్స్లో మనకి బీరపాదులు అంటే బీరపాదులు అయితే మిగిలిన పాదులతో పోలిస్తే కొంచెం ఎక్కువగానే పెట్టుకోవాలండి. కోసిన ప్రతిసారి కూరకి సరిపడా రావాలి కాబట్టి అందుకని చెప్పి నేను ఇక్కడ నాలుగు కంటైనర్లో ఫస్ట్ బీరపాదులే పెట్టాను. చూసారా, చాలా బాగా జర్మినేట్ అయ్యాయండి బీర విత్తనాలు. అయితే ఐదు విత్తనాలు పెట్టాను, ఐదు కూడా చక్కగా వచ్చాయన్నమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, మొత్తం ఐదు కూడా జర్మినేట్ అయ్యాయి. చూసారా, ఈ కంటైనర్లో చూడండి ఒకసారి, ఇవి కూడా అంతే, ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు వచ్చాయి. ఇక్కడ ఐదోది వస్తుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఎలాంటి పనులు చేసుకోవాలి ఆ పాదులు హెల్తీగా స్పీడ్గా పెరగటానికని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈరోజు ఓన్లీ అసలు మనకి ఎన్ని విత్తనాలు వచ్చాయి ఏంటని అనేది మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. చూసారా, మూడో కంటైనర్లో కూడా నాలుగు విత్తనాలు వచ్చాయి. ఈసారి ఏంటంటే లాస్ట్ టైం ఏంటంటే ఇక్కడొకటి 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 అలా నాలుగు కంటైనర్ అంతా కూడా నాలుగు విత్తనాల వరకే పెట్టాను. ఈసారి ఒకే చోట దగ్గర దగ్గరగా నాలుగు పెట్టాను చూసారా. ఇంకొంచెం అంటే ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు ఆగిన తర్వాత ఇటువైపు ఇంకొక రెండు విత్తనాలు పెడదాము, కొంచెం టైము అలాగే కంటైనర్ రెండు సేవ్ అవుతాయి అని చెప్పి అలా కొంచెం స్పేస్ ఉంచాను అనమాట. ఇలా చేయటం ఇదే ఫస్ట్ టైం, చూద్దాం. అంటే బీరపాదులు తొందరగా కాపు అయిపోతాయి కాబట్టి ఒక పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇటు పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజుల పాటు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. మనం వేసుకున్న మట్టిలో కలుపుకున్న ఎరువు చూసారా, చాలా రోజుల పాటు ఈ ఎరువు బలం అనేది ఉంటుందండి. కంపల్సరిగా మనకి కంటైనర్లో మనం నింపుకునే మట్టి పైనే మనం తీసుకునే దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. మంచిగా ఎరువులు పోషకాలతో మనం మట్టిని కలుపుకున్నాం అనుకోండి, ఇలా హెల్తీగా చక్కగా పెరుగుతాయి అన్నమాట. సో నాలుగు కంటైనర్స్లో బీరపాదులు ఉన్నాయి. ప్రతి కంటైనర్లో ఇలా చీపురు పుల్లలు ఉన్నాయి ఏంటని ఒక డౌట్ రావచ్చు. ఫస్ట్ ఏంటంటే ఈసారి సీజన్ మారేటప్పుడు చాలా వరకు కంటైనర్స్ అన్నీ కూడా అన్నిట్లో మట్టి కూడా కింద పోసేసి మళ్ళీ మొత్తం ఒకేసారి ఎరువులు అవి వేసి కలుపుకుని మనం అన్ని రకాల విత్తనాలు పెట్టుకున్నాం కాబట్టి కొన్ని కంటైనర్స్ ఖాళీగా ఉన్నాయన్నమాట. దేనిలో విత్తనాలు పెట్టాము దేనిలో పెట్టలేదని ఒక ఆనమాలు కోసం చీపురు పుల్లలు పెట్టాము. ఇంక ఇవి మొలకలు వచ్చేసాయి కాబట్టి తీసేసానండి. పెట్టని కంటైనర్స్ అయితే ఇంక ఇదిగోండి ఒకటి రెండు రెండు ఖాళీగా ఉన్నాయి. కొంచెం గ్యాప్ తీసుకుని మళ్ళీ మనకి విత్తనాలు ఏమైనా కొత్త రకం మొక్కలు పెట్టుకోవాలనుకున్నా ఇలా మనం చక్కగా డైరెక్ట్గా కలిపి పెట్టేసుకున్నాం కాబట్టి ఎరువులు అవి తర్వాత తీసుకొచ్చి పెట్టుకోవచ్చు అనమాట. బేర విత్తనాల వరకు చక్కగా మొలకెత్తాయి కాబట్టి నెక్స్ట్ మనం వీటికి సంబంధించిన విత్తనాలు ప్రస్తుతానికి పెట్టుకోవసరం లేదు. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి అలసందలండి, బొరబాటీలు అంటారు కదా, అవి కూడా చక్కగా స్పీడ్గా మొలకెత్తుతాయి. పెట్టిన అన్ని విత్తనాల్లో మూడో రోజు మార్నింగ్కే, అంటే ఆదివారం సాయంత్రం విత్తనాలు పెట్టామండి. మంగళవారం పొద్దుటికే చక్కగా మొలకలు వచ్చేసాయి. అంత స్పీడ్గా ఉంటుందండి వీటి జర్మినేషన్ రేటు. నెక్స్ట్ వీటిలో కర్బూజా, అంటే లాస్ట్ టైం నేను విత్తనాలు పెట్టేటప్పుడు కూడా చెప్పాను, మార్కెట్ నుంచి జ్యూస్ చేసుకోవటానికని కర్బూజా కాయని తీసుకొచ్చి దానిలో ఉండే విత్తనాలను తీసి ఎండపెట్టి విత్తనాలు పెట్టానండి. చక్కగా చూసారా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు చక్కగా జర్మినేట్ అయ్యాయి. కొంచెం స్లోగా అయిందనమాట జర్మినేషను. నెక్స్ట్ ఇది ఈ సీజన్లో కొత్తగా పండించుకునే పంట అండి, వింగ్డ్ బీన్స్ అంటాం కదా, తెలిసిన వాళ్ళు ఇచ్చారు సీడ్స్, పెట్టాను, చక్కగా మొలకలు వచ్చాయి చూసారా. ఇదిగోండి, ఇదే ఫస్ట్ టైం అండి పండించడం, చూడాలి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో ఏంటో. నెక్స్ట్ ఈ కంటైనర్లో పొట్లపాది పెట్టాను. చాలా విత్తనాలు పెట్టానండి, ఒక విత్తనమే వచ్చింది. చూద్దాం, కొంచెం ఒక్కొక్కసారి వారం నుంచి పది రోజులు పదిహేను రోజులు టైం కూడా పడుతుంది పొట్లపాదు విత్తనాలు రావడానికి. కొన్నేమో తొందరగానే వచ్చేస్తాయి. చూద్దాం, ఒక టూ డేస్ అలా చూసి పక్కనే మళ్ళీ కొన్ని పొట్ల విత్తనాలు కొన్ని కొత్తవి పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఒక్కటే కొంచెం ఒక్క విత్తనమే వచ్చింది ఈ కంటైనర్లో. నెక్స్ట్ ఈరోజు మార్నింగే ఈ కంటైనర్లో నేతిబీర పెట్టామండి. ఈరోజు మార్నింగ్ ఈ వీడియో తీయటానికి ముందు సీడ్స్ మొన్న దొరకలేదని చెప్పి ఇటువైపు సెక్షన్ వరకు చక్కగా పాదులు అనేవి మొలకలు వచ్చాయి. నెక్స్ట్ ఇటువైపు పోర్షన్కి వచ్చేసరికి ఫ్రెంచ్ బీన్స్ పెట్టాను. దీనిలో రాలేదండి, రెండు విత్తనాలే వచ్చాయి, రెండు మొక్కలే వచ్చాయి కాబట్టి కంటైనర్ అంతా ఖాళీగా ఉంది. ఇంకొన్ని విత్తనాలు తీసుకొచ్చి ఫ్రెంచ్ బీన్స్ సంబంధించినవి దీనిలో పెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ మంత్ అలా అవుతుందండి ఈ కంటైనర్లో బీరపాదు పెట్టి తీగలు రావటం అది స్టార్ట్ అయింది, చక్కగా పాకుతుందనమాట. అయితే వారం క్రితం మనం విత్తనాలు పెట్టుకున్నప్పుడు దీనిలో ఒక్క విత్తనమే వచ్చింది, బీర విత్తనం. సో కంటైనర్ వేస్ట్ అవ్వకుండా పక్కన మళ్ళీ రెండు విత్తనాలు పెట్టాను. చూసారా, చక్కగా మొలకలు వచ్చాయి ఇవి కూడా.
నెక్స్ట్ కాకర విత్తనాలు ఈసారి మంచిగా జర్మినేట్ అవ్వలేదండి. ఈ కంటైనర్లో రెండు కంటైనర్లో పెట్టాను పక్క పక్కనే. ఈ కంటైనర్లో అయితే అస్సలు ఒక్కటి కూడా రాలేదు. చూద్దాం ఒక రోజు లేదంటే సాయంత్రం టైంలో తీసుకొచ్చి కాకర విత్తనాలు దీనిలో పెడదాము. నెక్స్ట్ ఈ కంటైనర్లో రెండు విత్తనాల వరకు వచ్చాయండి. కనీసం ఒక్కటి కూడా మొలక రాలేదు దానిలో. టైం అంటే వారం రోజులు టైం వేస్ట్ అయిపోయింది చూసారా. సో ఇక విత్తనాలు అనేవి మనం మంచి క్వాలిటీ విత్తనాలు తెచ్చుకోవాలండి. ఒక్కొక్కసారి మనం ఎంత మంచిగా తెచ్చుకున్నా కూడా వాటి జర్మినేషన్ రేటు తక్కువగా ఉంటే ఇలా ఫెయిల్ అవుతూ ఉంటామన్నమాట. కాకర విత్తనాలు మాత్రం నెక్స్ట్ ఇంకొక ప్యాకెట్ తీసుకుని పెడతాను కొత్తగా. అలాగే ఈ కంటైనర్లో గుత్తిబీర పాదు పెట్టానండి. లాస్ట్ టైం మన గార్డెన్లో పండించుకున్న వాటి నుంచే సీడ్స్ని కలెక్ట్ చేశానని చెప్పాను కదా. కాయ నుంచే అప్పటికప్పుడు తీసి పెట్టాను, మీకు వీడియోలో చూసే ఉంటారు లాస్ట్ టైము. మొత్తం నాలుగు విత్తనాలు చక్కగా వచ్చాయన్నమాట. నిన్నే పసుపు అలాగే మామిడి అల్లాన్ని కూడా నాట్లు వేసేసాము, చక్కగా సెట్ అయిపోయినాయండి. ఈ కంటైనర్లో పసుపు, ఈ కంటైనర్లో మామిడి అల్లం. పసుపు అయితే దగ్గర దగ్గరగా పెట్టాను. కొంచెం మొలకలు అవి వచ్చిన తర్వాత ఆకులు వస్తాయి కదా, ఆకులు వచ్చిన తర్వాత సెపరేట్ చేసి, అంటే కంటైనర్ ఖాళీగా లేదనమాట. పసుపుని మనం హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో పెట్టుకోవాలి కాబట్టి కొంచెం పాదులు అవి ఉన్నాయి, అవి అయిపోయేలోపు ఇవి ఆకులు అవి వస్తాయి కాబట్టి తర్వాత మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకుందామని చెప్పి దగ్గర దగ్గరగా పెట్టాను పసుపుని. ఇప్పుడు పెట్టుకున్న మనకి పసుపు మనకి జనవరి ఫస్ట్ వీక్ అలా హార్వెస్ట్కి వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ కంటైనర్లో కీరా దోశ పెట్టాను. చక్కగా పెట్టిన ప్రతి విత్తనం కూడా బాగా జర్మినేట్ అయిందండి, చూసారా. నెక్స్ట్ ఇక్కడ వాటర్ క్యాన్లో పర్పుల్ కలర్ లాంగ్ బీన్స్ ఉంటాయి కదా, అవి పెట్టానండి. మన గార్డెన్లో నుంచి కలెక్ట్ చేసుకున్నవే. ఎక్కువ ఇష్టంగా తినరు కాబట్టి ఒక వెరైటీ కోసమని వాటర్ క్యాన్లో మాత్రమే పెట్టాను. పెట్టిన ప్రతి గింజ కూడా మొలకొచ్చింది చూసారా. మొత్తం ఐదు విత్తనాలు. ఈ కంటైనర్లో దోసకు సంబంధించిన విత్తనాలు పెట్టాను, అవి కూడా బాగా వచ్చాయండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ వాటర్ క్యాన్లో ఎర్రబెండ పెట్టాను. ఆ పెట్టిన రోజే వర్షం అండి, ఆ ఫోర్స్కి గింజలు చాలా చెదురైపోయినాయో ఏమో, ఎక్కువ రాలేదనమాట. ఒక్కొక్క కంటైనర్లో నాలుగు నాలుగు చొప్పున పెట్టాను, కానీ చూసారా ఒకటి రెండు రెండు విత్తనాల వరకు ఈ కంటైనర్లో. అలాగే దీనిలో కూడా అంతే సేమ్ ఒకటి రెండు. దీనిలో అయితే ఒకటే వచ్చిందండి ఎర్రబెండ. దీనిలో అంతే ఒకటే. ఈ కంటైనర్లో అయితే అస్సలు రాలేదు ఎర్రబెండ. విత్తనాలు కూడా లేవన్నమాట. ఒక ప్యాకెట్ తెచ్చాను, తెచ్చిన అన్నీ కూడా పెట్టేశాను. సో ఈసారి బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చి పెడతానండి. ఎర్రబెండ వరకు కొంచెం ఇలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇటువైపున కూడా వాటర్ క్యాన్లు గ్రీన్ కలర్ బెండ పెట్టాను.
బెండ విత్తనాలే కొంచెం వాటర్ అదే వర్షం ఎక్కువగా రాబట్టం మరేమోనండి. ఇవి గ్రీన్ కలర్ కూడా అంతే, ఒక్కొక్కటి చొప్పునే వచ్చినాయి. విత్తనాలు ఉన్నాయి, తీసుకొచ్చి పెడతాను మళ్ళీ. ఆ పెట్టేటప్పుడు కూడా మళ్ళీ update ని మీకు షేర్ చేస్తానండి. చూసారా, ఒకటి రెండు రెండు విత్తనాలే వచ్చాయి ప్రతి కంటైనర్లో కూడా. నాలుగు నాలుగు చొప్పున పెట్టాము. బెండ విత్తనాల వరకు కొంచెం ఫెయిల్ అయ్యామండి. ఈ వీటికి సంబంధించిన విత్తనాలు అయితే ఉన్నాయి, పెట్టుకుందాం. నెక్స్ట్ ఇటువైపు పోర్షన్లో కంటైనర్స్లో ఖాళీ చేసి ఆ మట్టి అది నింపుకుని అలా ఉంచామన్నమాట. అంటే కొంచెం గ్యాప్ తీసుకుని కొన్ని పాదులు పెడదాము. అన్నీ ఒకేసారి పెట్టుకున్నాం అనుకోండి, ఒకేసారి హార్వెస్ట్కి వచ్చేస్తాయి. అలా కాకుండా మనం చక్కగా గ్యాప్ ఇచ్చి ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు అలా గ్యాప్ తీసుకుని కొన్ని పాదులు పెట్టుకున్నాం అనుకోండి, ఫస్ట్ పెట్టుకున్న పాదులు కాపు అయిపోతున్నాయి అనే టైంకి మళ్ళీ మనం సెకండ్ టైం పెట్టుకున్నవి కాపుకి వస్తాయన్నమాట. అలా మనం ప్లాన్ ప్రకారం విత్తనాలు పెట్టుకుంటే కంటిన్యూస్గా హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయి. ఆ మట్టిలో అక్కడ ఇక్కడ పడి తోటకూర విత్తనాలు మొలిచాయి చూసారా. సో నెక్స్ట్ ఏంటంటే దీనిలో దొండపాదు పెట్టాను, మొన్న మొన్నే పెట్టానండి, త్రీ డేస్ అలా అవుతుంది. ఇంకా కొత్త చిగుర్లు అవి రాలేదు. అలాగే ఇది ఆరకాకరపాదు ఫీమేల్ దుంపండి. కొత్తగా మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేశాను. పాత కంటైనర్లోంచి తీసి ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్న కంటైనర్లో ట్రాన్స్ప్లాంట్ చేశాను అనమాట. దీనికి వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టాలి ఇలాగా. ఆరకాకరపాదు ఫీమేల్ దుంప వచ్చేసి ఈ కంటైనర్లో ఉంది. సారీ, మేల్ దుంప. ఇందాక చూపించింది ఆడదుంప కదా, ఇది మగ దుంపలండి. ఇదేంటో కొంచెం పెస్ట్ వచ్చింది, దీనికి ఏదన్నా స్ప్రే చేయాలి వేప నూనె అలాగా. ఇటువైపు ఇది మాత్రం కొత్తగా వచ్చిందండి. తీగ చూసారు ఎంత హెల్దీగా వస్తుందో. ఇది మేలా ఫీమేల్ అనేది ఇంకా నాకు అర్థం కాదు. లాస్ట్ టైం నేను ఆరకాకర దుంప పా రీపోర్ట్ చేసినప్పుడు ఆ వీడియోకి కామెంట్స్లో అడిగారు, దుంపల్ని మేల్ ఫీమేల్ అని ఎలా గుర్తించాలి అని చెప్పి. దుంపల్ని గుర్తించడం అయితే కుదరదండి. కొంతమంది ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఏంటంటే ఆకుల ద్వారా మేల్ ఫీమేల్ అని గుర్తించగలుగుతారు. నాకు కూడా అంత ఐడియా తెలియదండి. మనకి పూత వచ్చే వరకు కూడా నాకు అర్థం కాదు. లాస్ట్ టైం పెట్టాను కానీ అంత మంచిగా దిగుబడి అనేది తీసుకోలేదు. ఈసారి సక్సెస్ఫుల్గా చక్కగా కరెక్ట్ టైంలోనే మనకి రెండు రకాల దుంపలు ఉండబట్టి గార్డెన్లో మంచిగా సీజన్ స్టార్ట్ అయ్యేసరికి తీగలు అవి వచ్చేసాయి. సో దుంపలను ఐడెంటిఫై చేయటం అనేది నాకు కష్టమే అని నాకు నా ఉద్దేశం అనమాట. తీగలు వచ్చిన తర్వాత ఆకులను చూసి కొంతమంది గుర్తుపడతారు. నేనైతే ఇంకా పూత రావాల్సిందేనండి. ఇదైతే ఫీమేల్, ఎందుకంటే లాస్ట్ టైం నేను మన గార్డెన్లో పెంచాను కాబట్టి నాకు తెలుసు. ఓవరాల్గా చాలా వరకు మనకి ఈ రైనీ సీజన్లో పండించుకునే కూరగాయల వరకు పెట్టేసుకున్నామండి. ఇంకా వంగ, పచ్చిమిరప ఇవన్నీ మన గార్డెన్లో ఉన్నవే. వాటికి మంచిగా పోషకాలు అవి ఇస్తే పూత పింద స్టార్ట్ అయ్యి ఇక మనకి కాపు వస్తూనే ఉంటాయి. పచ్చిమిరప కూడా బాగానే ఉందండి. ఇంకేంటంటే ఇప్పుడు ఇప్పుడు మనం పెట్టుకున్న విత్తనాలు, ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా ఈ స్టేజ్లో చక్కగా ఇంకో రెండు ఆకులు వచ్చి మూడో ఆకు నాలుగో ఆకు రావటం స్టార్ట్ అయ్యిందనే టైంకి మనం వీటికి ఏమైనా ఫర్టిలైజ్ చేయాలా, లేదంటే ఎలాంటి టిప్స్ పాటించాలి, మంచిగా పాదు హెల్తీగా పెరిగి ఎక్కువ దిగుబడి రావాలంటే ఈ స్టేజ్లో మనం ఎలాంటి టిప్స్ పాటించాలి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో, అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.